Hello guys, good morning everyone, welcome back to my channel Telugu Yatri. అందరు ఎట్లున్నారు? నేను బాగున్నాను. అండ్ చాలా మంది నన్ను కామెంట్లో అడిగిన విషయం ఏంటంటే Budjet video ఏంది, Africa budget video budget video అని చెప్పేసి. నేను యూజువల్గా ఏ కంట్రీకి వెళ్ళినా Budjet video అయితే ఖచ్చితంగా చేస్తాను, ఎందుకంటే నెక్స్ట్ ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఈసారి వీసాల వల్ల నాకు వీలు కాలేదు Budjet video చేయడము. సో ఈరోజు మనం వీడియోలో బడ్జెట్ ఎంత అయింది, ఇంకా సేఫా కాదా అన్నీ మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. చలో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఎవరైనా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కంటెంట్ చేద్దాము. ఇంకొకటి ఏంటంటే ఇంకా చలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. చాలామంది నన్ను అడుగుతున్న ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అమ్మాయిలకి సేఫా కాదా ఆఫ్రికా అని చెప్పేసి. అమ్మాయిలకైతే హండ్రెడ్కి వన్ నాట్ వన్ పర్సెంట్ సేఫే ఆఫ్రికా, అంత భయపడాల్సినంత విషయమేం కాదు. చాలామంది అనుకుంటారు చాలా స్కేరీ అంత ఇది ఇది అని చెప్పేసి, అవన్నీ నిజం కాదు. నేను నాకైతే ఎక్కడ కూడా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఏం జరగలేదు ఆఫ్రికాలో. సో నాకు జరగలేదని వేరే వాళ్ళకు కూడా జరగాలని ఏం లేదు, జరగాలని లేదు, జరగొద్దని కూడా లేదు. కానీ బట్ ఏదేమైనా కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకొని ట్రావెల్ చేస్తే ఆఫ్రికా అనేది మంచి ఎక్స్ప్లోర్ చేయొద్దు చేయొచ్చు. ఏంటంటే మామూలుగా యూజువల్గా నైట్ టైం నైట్ ట్రావెల్ అంటే ఓవర్ నైట్ జర్నీ తప్ప నైట్ ట్రావెల్ స్కిప్ చేయడం బెటరు. అండ్ బుకింగ్ కన్ఫర్మ్స్ పెట్టుకొని వెళ్తే బెటరు. ఇంకా ఎవరైనా స్ట్రేంజర్ వెహికల్ ఏమైనా లిఫ్ట్ తీసుకున్నా ఏమైనా తీసుకున్నా హిచ్ హైకింగ్ చేసినా వాళ్ళ నెంబర్ ప్లేట్ కానీ అవన్నీ తీసుకోవడం బెటరు. అట్లా చూసుకొని జాగ్రత్త పడుకుంటూ ట్రావెల్ చేస్తే మాత్రం భయపడాల్సినంత అవసరం లేదు, ట్రా హ్యాపీగా చేసుకోవచ్చు ఆఫ్రికాలో ట్రావెలింగ్. సో నేను చెప్పొచ్చో లేదో తెలియదు, నేను సిక్స్ కంట్రీస్ తిరిగిన కాబట్టి ఆఫ్రికాలో నాకైతే అంత పెద్దగా ఏమనిపించలేదు. ఒకవేళ మీకు భయపడే సిచ్యువేషన్ వచ్చినా కూడా మీరు ఆ ఫేస్లో కనిపించొద్దు, ఓకేనా? ఎవరైనా అమ్మాయిలు ట్రావెల్ చేస్తే ఈ ప్లేస్కి కాదు, ఆఫ్రికా కాదు ఏ ప్లేస్కి ట్రావెల్ చేసినా మనం ఎక్కడైనా భయపడుతున్నాము అన్న ఫేస్లో కూడా కనిపించకుండా కవర్ చేసుకుంటూ ట్రావెల్ చేయాలి. ఇక్కడ కాదు ఎక్కడైనా, ఆఫ్రికాలో కాదు ఇన్ the world ఎక్కడైనా కూడా. సో అది ఆఫ్రికా అనేది చాలా safe, no problem, Africa travel చేయొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే మనం ఏ కంట్రీకి బడ్జెట్ బడ్జెట్ అనేది కంప్లీట్గా మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ విషయం వచ్చేసి వీసాలు. వీసాలు నేను ల్యాండ్ బార్డర్లోనే మ్యాక్సిమం తీసుకున్న ఒక ఏంటి కెన్యా వీసా తప్ప. సో నేను సపరేట్గా కే ఏమంటారు వీసాల కోసం సపరేట్గా వీడియో అయితే చేసినాను. ఆ వీడియోలోకి వెళ్ళేసి కంప్లీట్గా చూడండి, ఆఫ్రికా వీసాలు ఎట్లా అప్లై చేశాను ఏంటి అని చెప్పేసి మీకు అర్థమైపోతుంది, ఒక ఐడియా వచ్చేస్తుంది. అండ్ సెకండ్ విషయం ఏంటంటే స్టే. స్టే అనేది నాకు చాలా ఎక్స్పెన్సివ్ పడ్డది ఆఫ్రికాలో. ఒక్కదాన్ని అవ్వడం వల్ల ఒక్కొక్క దగ్గర థర్టీ డాలర్స్ పే చేయాల్సినంత పని కూడా వచ్చేసింది. ఎందుకంటే ఆఫ్రికాలో స్టే అనేది చాలా చాలా ఎక్స్పెన్సివ్. నేను కౌచ్ సర్ఫింగ్ వాడిన కౌచ్ సర్ఫింగ్ వాడిన అండ్ హోటల్స్లలో స్టే చేసిన. మనకి మామూలుగా యూజువల్గా కెన్యాలో కెన్యాలో కూడా కాదు, హాస్టల్స్ చాలా తక్కువ ఉంటాయి ఆఫ్రికాలో, హోటల్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ కౌచ్ సర్ఫింగ్ వాడి నేను రెండు మూడు ప్లేస్లలో ఉన్నాను, టాంజానియా ఇంకా ఎక్కడ కెన్యాలో. సో నాకు ట్రా అదేంటిది స్టేకి మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్ అనే చెప్పాలి ఆఫ్రికాలో. స్టే అట్లా కవర్ చేసుకున్నాను. Couch surfing and booking app booking dot com నుంచి నా స్టేని బుక్ చేసుకొని చేశాను. బట్ ఆఫ్రికాలో స్టే మాత్రం కాస్ట్లీయే, సింగిల్గా వెళ్తే ఇంకా కొంచెం కష్టమే. మళ్ళీ ఏంటంటే ఇంకోటి ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ ఏంటంటే నేను యూజువల్ ఎక్కడ కూడా ఇంకో కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి ఫ్లైట్ వాడలేదు, అన్ని మ్యాక్సిమం బస్సులే వాడిన. బస్సులలో ఏంటంటే బస్సు, ఆటో అండ్ ఇంకా బైక్స్, బోడా బోడాలు అవే వాడిన. సో మామూలుగా ఇండియాతోటి కంపేర్ చేస్తే ట్రాన్స్పోర్ట్ అంత కాస్ట్లీ ఏం కాదు, నార్మలే. సో ఇది ట్రాన్స్పోర్ట్ విషయము. ఇంకోటి లాస్ట్కి ఫైనల్గా ఆఫ్రికాలో మేజర్ పార్ట్ ఏంటంటే బా టోటల్ బడ్జెట్ ఎంత అయింది. టోటల్ బడ్జెట్ వచ్చేసి నాకు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు అయింది. ఇదే ఇదే ఇంతే అని నేను చెప్పలేను, ఎందుకు అని అంటే నాకు కొంత కొంతమందికి నేను వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అని చెప్తే మీరు ఆ ఫిగర్కే ఫిక్స్ అయిపోయి అందులోనే బడ్జెట్లోనే కవర్ చేద్దాం అనుకుంటే అది సమ్టైమ్స్ ఫ్లైట్ టికెట్స్ అనేవి ఎక్కువ ఉండొచ్చు, సమ్టైమ్స్ తక్కువ ఉండొచ్చు. సో నేను యూజువల్గా నేను చేసుకున్న ప్లాన్ మాత్రం ఇట్లా ఉంది. ఎందుకంటే నేను మామూలుగా కౌచ్ సర్ఫింగ్ యాప్ వాడినా ఒక్కొక్కప్పుడు దొరకపోవచ్చు, సో ఎక్స్పెన్సివ్ అవ్వచ్చు. యూ మామూలుగా ఒక రౌండ్ ఫిగర్ అయితే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే అయిపోయింది with including all tribes. So budget అయితే ఇది. అందులో థర్టీ థౌజండ్ ఫ్లైట్కి అయింది అండ్ ట్రైబ్స్ దగ్గర కూడా చాలా ఖర్చు అయింది. నేను ఓవరాల్గా చెప్తున్నాను, ఫ్లైట్లకి థర్టీ థౌజండ్, ట్రైబ్స్కి దగ్గర దగ్గర ఫిఫ్టీ థౌజండ్ పడింది, సెవెంటీ ఒక ట్రాన్స్పోర్ట్కి ఏమో లోకల్లో తిరగడానికి ఒక సెవెన్ థర్టీ ఫైవ్ అనుకోవచ్చు, ఇంకొక థర్టీ ఫైవ్ మన తినడానికి. సో ఓవరాల్గా వన్ పాయింట్ ఫైవ్ అయితే అయింది నాకు. సో ఇది బడ్జెట్.
ట్రైబ్స్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇది మెయిన్ విషయము. ట్రైబ్స్ చాలా మట్టుకు ఏంటంటే యూజువల్గా నేను చేసింది ఏంటంటే ట్రైబ్స్కి మామూలుగా గైడ్ని తీసుకొని వెళ్తారు కదా, నేను యూజువల్గా రెండు ట్రైబ్లకు వెళ్ళినప్పుడు లోకల్ పీపుల్ని కలిసేసి వాళ్ళతోటి కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యా గ్యాదర్ చేసుకొని నేను డైరెక్ట్ అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసాను. అట్లా నాకు ఒక దగ్గర దగ్గర ఒక three to four hundred dollars save అయినాయని చెప్పుకోవాలి. సో దానివల్ల గైడ్ని అప్రోచ్ అవ్వకుండా డైరెక్ట్ ఆ ప్లేస్కి వెళ్ళేసి చూశాను. వెళ్ళి నేను వాళ్ళతోటి టైం స్పెండ్ చేశాను, వీడియో కూడా షూట్ చేసుకున్నాను. సో అది ట్రైబ్స్ అప్రోచ్ అవ్వడము. ఇంకేంటి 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 ఆఫ్రికాకి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎల్లో ఫీవర్ అయితే ఉండాలి, అది మర్చిపోకుండా అయితే వేసుకో వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే అంతే ఫ్రెండ్స్, ఇక ఇది ఫైనల్గా ఓవరాల్గా బడ్జెట్ అయితే నాకు అయింది ఇంత. సో ఎవరికైనా ఇంకేమైనా డౌట్లు వచ్చినా ఇంకేమన్నా తెలుసుకోవాలనుకున్నా నాకైతే Instagram లో మెసేజ్ చేయండి. సో ఇది బడ్జెట్ గురించి. అమ్మాయిలకు సేఫ్, ట్రాన్స్పోర్ట్కి ఈజీనే, అంత భయపడాల్సినంత అవసరం లేదు. అందరూ ఆఫ్రికా అంటే ఏందేందో అనుకుంటారు, అంత ఏమి ఉండదు. జస్ట్ మంచిగా సింపుల్గా ట్రావెల్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఇది నా experience in seventy six days of Africa trip. So మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఇంకొక సర్ప్రైజ్ విషయం ఏంటంటే నేను ఇప్పటి వరకు ఏ అమ్మాయి వెళ్ళలేని ఏ తెలుగు అమ్మాయి వెళ్ళలేని కంట్రీకి వెళ్ళబోతున్నాను. చాలా డేంజర్ కంట్రీ, ఎవరికైనా తెలిస్తే గెస్ చేయండి. సో నెక్స్ట్ డే నుంచి వీడియోలు అయితే వచ్చేస్తాయి. ఇది లాస్ట్ ఆఫ్రికాలో లాస్ట్ వీడియో. ఇంకా ఈ ఆఫ్రికాది ఇక వదిలేసేద్దాం, కొత్త అడ్వెంచర్ స్టార్ట్ చేసేద్దాం. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ నా వీడియోలు నచ్చితే. మళ్ళీ వీడియోలో కలుద్దాము. ఉంటా, బాయ్, టేక్ కేర్.